Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్ట మండలం కాచారం గ్రామంలోని కైలాసపురం వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో కార్తీక వైకుంఠ చతుర్దశి సందర్భంగా ఆలయ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ వంగపల్లి ఆంజనేయ స్వామి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జర్నలిస్టులు గుండు మధు, సీసా సాయిరాం, పోతుగంటి సంపత్లను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆంజనేయ స్వామి మాట్లాడుతూ కార్తీక మంగళవారం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అభిషేకం, దీపారాధన, కుంకుమార్చన, వస్త్రదానం, అన్నదాన వితరణ కార్యక్రమం చేయడం జరిగిందని తెలిపారు. గత మూడు దశాబ్దాలు అమ్మవారికి ప్రత్యేక పూజలు, కార్తీక వనభోజనాలు ఈ దేవాలయంలో చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త సముద్రాల ఆంజనేయులు, శోభారాణి, ఉప్పల్ అంబికా దర్బార్ బత్తి డీలర్ సముద్రాల నవీన్ కుమార్, స్వాతి, భోగ పాండురంగం, భోగ వెంకటేశన్, సామల కిష్టయ్య, సుశీల, లావణ్య, సువర్ణ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇది ఇది హైలైట్ చేయి. యాప చెట్టు, రాగి చెట్టు, మర్రి చెట్టు, మూడు చెట్లు అన్నట్టు. అటు చూడు,
బ్యాగ్ రావాలంటే బ్యాగ్ పేరు రావాలి మరి.
పేరుంది
పేరు.
పసుపు రంగు వాడతావు కాబట్టి. యాదాద్రి భువనగిరి జిల్లా కాచారం పరిధి కైలాస శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మా కులదేవత ప్రాంగణంలో ఈరోజు కార్తీక వైకుంఠ చతుర్దశి ప్రత్యేక పూజ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరగడం, స్థానికులను మరి భక్త బంధువులను ఆహ్వానించడం జరిగింది. ప్రత్యేక ఆహ్వానితులు కొందరు భక్త బృందాలు పాల్గొని ఈరోజు అన్నప్రసాద వితరణ, దీపారాధన, కుంకుమార్చన, అమ్మవారి ప్రత్యేక అభిషేకంతో పూర్తి చేయడం జరిగింది. ప్రత్యేక మంగళవారం గత మూడు దశాబ్దాల నుంచి ఇక్కడ గురుదేవుని ఆశీస్సులతో అమ్మవారి ప్రత్యేక దర్శనం, కార్తీక వనభోజనాలు, ప్రత్యేకమైనటువంటి దీపారాధన, అమ్మవారి అభిషేకం, దీపారాధనతో పాటు కుంకుమార్చన, అతిథులకు సన్మానం, ముత్తైదులకు పసుబొట్టు, వస్త్రదానం, ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు ఈ కార్తీక మాసం నాలుగు వారాల నుంచి జరుగుతున్నాయి. రేపు కూడా కార్తీక పౌర్ణమి ఉత్సవం అంగరంగ వైభవంగా గురుస్థానంలో కూడా తూర్పుగూడెంలో కూడా చేసేందుకు నిర్ణయం జరిగింది. మీ అందరి సహకారంతో ఈ కార్యక్రమాలు జయప్రదం చేయాలని కోరుతున్నాను.